ప్రతి గురువారం ఆడవారు ఈ రెండు పనులు చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారట. మనలో చాలామంది పూజలు చేస్తుంటారు, కానీ ఏ పూజ ఎలా చేయాలో తెలియక తమకు వచ్చినట్లు చేస్తుంటారు. అలా చేయకుండా ఏ రోజు ఏ పూజ చేస్తే మంచిదో తెలుసుకుని అలా చేయడం వలన గృహిణులు సౌభాగ్యవంతంగా ఉంటారట. ఐశ్వర్యవంతులుగా మారాలని, డబ్బు కావాలని ఎవరైనా కోరుకోకుండా ఉంటారా? ఎవరూ ఉండరు. మరి ఐశ్వర్యవంతులు కావాలంటే ఏం చేయాలి అనేగా మీ డౌట్. ధనవంతులు అవ్వాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం రండి మరి. ప్రతి గురువారం ఆడవారు ఈ రెండు పనులు చేస్తే ధనం కలుగుతుందట. కొంతమంది గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. ఆ విషయం మీకు తెలుసా? లక్ష్మీవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ లక్ష్మీవారం రోజు ఈ విధంగా చేస్తే ఆ ఇంట్లో ఉన్న మహిళలకు సుమంగళ యోగం, ధనప్రాప్తి కలుగుతుందట. ఆ పనులు ఏంటో చూద్దామా? ప్రతి గురువారం లక్ష్మీదేవికి తప్పనిసరిగా చేయవలసిన పనులు, వాటి నియమాలు ఏంటంటే, ప్రతి గురువారం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠసుర పూతేతో మొదలై మహాలక్ష్మిర్భవే నిత్యం ప్రసన్న వరదే శుభ అని సమాప్తమయ్యే మహాలక్ష్మి అష్టకం చదవాలి. చదవడం రానివారు, కుదరని వారు కనీసం ఈ అష్టకం వినాలి. ఇలా ప్రతి గురువారం, శుక్రవారం చేయాలి. ఇక కనకధారక స్తోత్రం ప్రతి శుక్రవారం ఇలా చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక రెండవ దాని గురించి తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైందండోయ్. మనసులో లక్ష్మీదేవి అమ్మవారిని స్మరిస్తూ 5 సార్లు కుంకుమ వేయాలి. అది మహాలక్ష్మి అష్టకం చదువుకుంటూ అయినా లేదా కనకధార స్తోత్రం చదువుకుంటూ అయినా వేస్తూ ఉండాలి. ఇలా వేసిన కుంకుమను పాపిట సింధూరంగా ధరించాలి. ఇలా చేస్తే సుమంగళిగా ఉంటారు. మీ ఇంట్లో ఐశ్వర్యం, అదృష్టం పండుతాయి. మరి ఎందుకు ఆలస్యం? మీరు కూడా ఇలా చేసినట్లయితే ఆ లక్ష్మీమాత ఖచ్చితంగా మిమ్మల్ని కరుణించి మీ ఇంట సిరుల్ని కురిపిస్తుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.